హైదరాబాద్లో ఉన్న చెరువులు, ప్రభుత్వ భూములు రక్షించడమే లక్ష్యంగా అయితే హైడ్రాను ఏర్పాటు చేశారు. అయితే ఈ హైడ్రా మీద చాలా వరకు అయితే నెగిటివిటీ ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే హైడ్రా చాలా వరకు కబ్జాలను అయితే ప్రభుత్వ భూములను అయితే కబ్ కబ్జాదారుల కోరల నుంచి అయితే కాపాడింది. మనం చూసుకున్నట్లయితే చాలా వరకు హైడ్రాలో కొన్ని సోషల్ మీడియాలో ప్రత్యేకించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ అయితే హైడ్రాను పై చాలా అభ్యంతరాలు వ్యక్తం చేసే విధంగా అయితే వీడియోలు చేసింది. మనం చూసుకున్నట్లయితే చాలా వరకు హైడ్రా చాలా వారికి ఇళ్లను కూలగొట్టిందని చెప్పేసి వాళ్ళంతా నిరాశ్రితులు అయ్యారని చెప్పేసి కూడా చేశారు. అయితే ఇంతవరకు కూడా హైడ్రా ఎవరు కూడా ఎలాంటి డొమెస్టిక్ అంటే నివాసం ఉంటున్న ఇళ్ళనైతే ఎక్కడ కూడా కూల్చలేదని చెప్పేసి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్నారు. కేవలం కబ్జాకు గురైన తర్వాత అక్కడ విల్లాలు కానీ అపార్ట్మెంట్ నిర్వహిస్తున్నప్పుడు అంటే నిర్మిస్తున్న సందర్భంలోనే వాటిని కూల్చివేసాం. అలాగే కమర్షియల్ పర్పస్లో ఉన్న వాటిని కూల్చేసాం. కానీ ఎవరైతే నివాసం ఉంటున్నారో అప్పటికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెరువు ఉందనుకోండి, దాన్ని కబ్జాదారులు కబ్జా చేసి వాటిని లేఅవుట్లు వేసి తర్వాత అపార్ట్మెంట్ కట్టి కొంతమందికి అమ్ముతారు. ఆ తర్వాత చాలామంది తెలియని అమాయకులు అయితే వాటిని కొంటారు. అంటే అటువంటి అపార్ట్మెంట్లో మేము ఏం చేయమని చెప్పేసి కూడా రంగనాథ్ స్పష్టం చేశారు. కేవలం అప్పుడే నిర్మిస్తున్న అంటే కబ్జా చేసి ఆ ప్రభుత్వ భూములను కబ్జా చేసి అప్పుడే నిర్మిస్తున్న ఇళ్ళను కావచ్చు, కమర్షియల్ అపార్ట్మెంట్లను కావచ్చు, బిల్డింగ్లను కావచ్చు, వాటిని మాత్రమే కూల్చేస్తున్నామని చెప్పేసి కూడా రంగనాథ్ చెప్పారు. ఆ విధంగానే ముందుకెళ్తున్నారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అన్ని ఇళ్లను కూల్చేస్తున్నారు, పాపం వాళ్ళు ఆ నిరశ్రయులు అయిపోతున్నారు అని చెప్పేసి కూడా చాలా నెగిటివ్ అయితే ప్రచారం చేస్తున్నారు. మనం తాజాగా కూడా ఇంకొంతమంది ఏమంటున్నారంటే పేదవారిపైనే హైడ్రా పడుతుంది కానీ ఉన్నవారిపై పడట్లేదు. కొంతమందికి ఇప్పుడు మనం చూసుకోవచ్చు దుర్గం చెరువుకు సంబంధించి కూడా అమర్ సొసైటీకి సంబంధించి కూడా ఇప్పటికే మార్కింగ్ వేసినప్పుడు కూడా వాటిని ఎందుకు కూలగొట్టలేదు, వాళ్ళు ఉన్నవారు కాబట్టి కూలగొట్టలేదు, లేని వారి పట్ల హైడ్రా చాలా అంటే దారుణంగా వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే దీన్ని తెర దీనికి తెరదించుతూ అయితే హైడ్రా తాజాగా టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సంబంధించి కూడా కొన్ని కట్టడాలను అయితే కూల్చివేసింది. Hafeezpet లో దాదాపు ముప్పై తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నట్లయితే హైడ్రా గుర్తించింది. ఇందులో దాదాపు పంతొమ్మిది ఎకరాలను గతంలోనే కబ్జా చేసి విల్లాలు అపార్ట్మెంట్ కట్లయితే చాలామంది అమాయకులకు అమ్మారు. సో మిగతా ఇరవై ఎకరాల భూమిని కూడా కబ్జా చేశారు. ఇందులో వసంత కృష్ణప్రసాద్ తన ఆఫీసులను కూడా నిర్మించుకున్నారు. అయితే విల్లాల అపార్ట్మెంట్ కట్టిన పంతొమ్మిది ఎకరాలను హైడ్రా ఏం చేయలేదు. ఎందుకంటే ఇప్పటికే పాపం ఎంతోమంది అమాయకులు అపార్ట్మెంట్ విల్లాలు కొని నివసిస్తున్నారు కాబట్టి వాటిని ముట్టుకోకుండా ప్రస్తుతం కబ్జా చేసిన ఇరవై ఎకరాల స్థలాన్ని రక్షించేందుకైతే హైడ్రా నడుం బిగించింది. మనం చూసుకున్నట్లయితే శనివారం ఉదయం వెళ్ళి అక్కడైతే వసంత కృష్ణప్రసాద్ సంబంధించిన కొన్ని కట్టడాలు అయితే కూల్చివేసింది. అంతా కూడా ప్రభుత్వ భూమి అని చెప్పేసి కూడా అక్కడ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అయితే దీనిపై ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది తన భూమి అని నేను గతంలో రెండు వేల ఐదులోనే ఈ భూమిని కొనుగోలు చేసినట్లయితే చెప్తున్నారు. అయితే తాము రికార్డులన్నీ చెక్ చేసిన తర్వాతనే ఇది ప్రభుత్వ భూమి అని నిర్ధారించుకున్న తర్వాతనే మేము కూల్చివేతలు చేపట్టామని చెప్పేసి కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్తున్నారు. అయితే గతంలో మనం చూసుకోవచ్చు చాలామంది రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే ఇట్లా చెరువులు కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు కబ్జా చేసి ఫేక్ డాక్యుమెంట్లను సృష్టిస్తారు, ఫేక్ సర్వే నెంబర్లను సృష్టిస్తారు. సృష్టించిన తర్వాత అక్కడనే అపార్ట్మెంట్లను కడతారు, తర్వాత వాటిని అమాయకులకు అమ్ముతారు. ఇలానే కృష్ణప్రసాద్ కూడా చేశారని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నవారు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా హైడ్రా అనేది హైదరాబాద్కు మంచి సంస్థగా ఉంటుందని, ఎందుకంటే ప్రభుత్వ భూములను చెరువులను కబ్జా కాకుండా కాపాడుతుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. అయితే కొంతమంది కావాలనే హైడ్రాపై నెగిటివ్ సృష్టిస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా హైడ్రా అనేది హైదరాబాద్కు అవసరమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ ప్రభుత్వ భూములు కబ్జా అయినా, చెరువులు కబ్జా అయినా అక్కడికి వెళ్ళి అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో భవిష్యత్తులో కూడా ఇలానే కొనసాగితే హైదరాబాద్ రక్షణగా ఉంటుందని చాలామంది భావిస్తున్నారు.